మీరు అడిగిన ఇంకొక క్వశ్చన్, ఎన్ని నీళ్ళు తాగాలని రోజు.
ఎంత వాటర్ రోజుకి వన్ లీటరా టూ లీటర్సా?
అదే అదే ఇప్పుడు మనం కాన్షియస్గా ఉన్నామండి, మనకు దప్పైనట్టు తెలుస్తుంది, నీళ్ళు తాగాల, వెరీ సింపుల్. అసలు మీరు మీరు ఏదో సీరియస్గా మాట్లాడుతూ ఉండరు, వాటర్ అని గుర్తుకొస్తారు, అరే అనాల తాగేయాలి.
ఉమ్.
అప్పుడు
ఉమ్.
వాటర్ గుర్తుకొచ్చిందంటే నేను సీరియస్గా ఉండదంటే నీళ్ళు తాగమని పాపం నీ నువ్వు నీ మైండ్తో బాగా క్లోజ్గా ఉండవు కాబట్టి చెప్తా ఉంది అది. అప్పుడు ఇందామనుకో అట్లే చెప్తా అది ఎప్పుడైనా.
ఉమ్.
అది దాన్ని నెగ్లెక్ట్ చేసే నీళ్ళు మళ్ళీ చూద్దాము అంటే మళ్ళీ ఏమైతే నెక్స్ట్ పేజ్ నోరు పెడచకట్టుకుపోతుంది, అంటే సరైన నోట్లో తేమ ఉండదు, డ్రై అయిపోతుంది, మాటలు తడబడతాయి కొంచెం అట్లే.
ఉమ్. అవునండి. అవునండి.
అంటే సరే అప్పుడు నీళ్లు తాగేవాడు ఇంకొంచెం బెటర్, ఓకే.
ఉమ్.
అట్లే పోస్ట్పోన్ చేసి నువ్వు దప్పైనప్పుడు బిస్కెట్ తిని, దప్పైనప్పుడు బిస్కెట్ తింటాడు, టీ తాగుతాడు, కూల్ డ్రింక్ తాగుతాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తిని ఇట్లా చేసే వాళ్ళకి ఏమవుతుంది, సరైన మాయిశ్చర్ లేక యూరిన్ ఎల్లోకి వస్తుంది.
అది
అంతే కదా, ఎవరికైనా నీళ్ళు తాగకపోతే యూరిన్ ఎల్లోకి వస్తుంది.
ఈ ఆడవ ఉమ్.
అంటే ఉండే నీళ్ళతోనే, ఉండే లోపల ఉండే మాయిశ్చర్తోనే క్లీన్ చేసుకోవాలని ట్రై చేస్తుంది బాడీ.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
సో మీకు ఒక బకెట్ నీళ్ళు ఇచ్చి రూమ్ తుడసమంటే తుడుస్తారు, ఒక ఒక చిన్న మగ్గులో నీళ్ళు ఇచ్చి తుడసమంటే మురికి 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 మురికి.
అవును.
అందుకని ఆ నీళ్లు ఉండే నీళ్లును అంత బాడీ చేసి ఎల్లోగా ఆ బయలంతా క్లీన్ చేయలేక ఆ మోషన్ గట్టిగా అయిపోయి కాన్స్టిపేషన్ అయిపోయి ఆ మాయిశ్చర్ని తీసుకొని కడిగి పాపం ఏదో యూరిన్ ఎల్లోగా వస్తుంది. సో అప్పుడున్న బుర్ర పెట్టి నీళ్ళు తాగితే ఒక అరగంటలో మళ్ళీ క్లీన్ చేసుకునేది పాపం. అది నువ్వు నీళ్ళు పెడితే చాలు, అది దాన్ని ఏం చేసుకుని దాన్ని తెలుసు.
ఉమ్.
అప్పుడు కూడా డిలే చేసామనుకో, తాకుండా మళ్ళీ టీలు తాగుతా అట్లే డిలే చేసామనుకో, అట్లే చేస్తే ఏమొస్తుంది, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు వస్తాయి. అందుకే ఇప్పుడు యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లు అంటే సరైన టైంలో యూరిన్ వచ్చినప్పుడు పోకుండా బాత్రూమ్ సరిగ్గా లేవనో, ట్రైన్ అట్లే స్టాక్ పెట్టుకోను, అది సరే నీళ్ళు తాగకుండా ఉంటే యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.